హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ అన్న నటించిన War two movie pre release event ఈరోజు అనగా ఆగస్టు పదవ తారీఖున అభిమానుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి హృతిక్ రోషన్, ఎన్టీఆర్ అన్న, అలాగే ఈ సినిమా డైరెక్టర్ అయాన్ ముఖర్జీ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్ల ఒకరైన త్రివిక్రమ్ గారు, నిర్మాత దిల్ రాజు గారు ఈ కార్యక్రమానికి హాజరు కావటం అయితే జరిగింది. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగటం చాలా సంతోషకరమైన విషయమే. ఈ కార్యక్రమాన్ని అభిమానుల సమక్షంలో భారీ ఎత్తున నిర్మాత నాగవంశీ గారు ప్లాన్ చేయడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్మాత నాగవంశీ గారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని చాలా కష్టపడి చాలా తక్కువ టైంలో ప్లాన్ చేయడం అయితే జరిగింది. మన కోసం ఎన్టీఆర్ అన్న ఎంతో కష్టపడ్డారు. ఈ సినిమాని చాలా అంటే చాలా బాగా తీశారు. ఈ సినిమాని హిట్ చేయాల్సిన బాధ్యత మీదే. ఇప్పటివరకైతే ఎన్టీఆర్ అన్న చాలా కష్టపడి ఈ సినిమాని మీ ముందుకు తీసుకొచ్చారు. ఇక నుంచి ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. First day opening Hindi belt కంటే మన తెలుగు బెల్ట్లోనే ఎక్కువ కలెక్షన్ చేయాలని చెప్పేసి అభిమానులు అయితే కోరటం అయితే జరిగింది. అలాగే ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేసి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్నకి దేశంలోనే కాళ్ళ ఎగరేసుకునేటట్టు చేయాలని చెప్పేసి నిర్మాత నాగవంశీ గారు ఈ కార్యక్రమంలో అభిమానులు ఉద్దేశించి మాట్లాడటం అయితే జరిగింది. త్రివిక్రమ్ గారు మాట్లాడుతూ, నాకు ఇష్టమైన వ్యక్తులు ఒకటి ఎన్టీఆర్ గారు, రెండు హృతిక్ రోషన్ గారు. ఈ హృతిక్ రోషన్ గారి సినిమాలు ఎలా ఉంటాయో, అతని డ్యాన్స్ ఎలా ఉంటుందో, అలాగే అతని నటన ఎలా ఉంటుందో ఇప్పటివరకే చూసాము. అలాగే ఎన్టీఆర్ గారు కూడా సేమ్ అలాగే డ్యాన్సు ప్లస్ ఎన్టీఆర్ గారి నటన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయనతో నేను ఆల్రెడీ ఒక సినిమా కూడా చూశాను. ఆయనతో జర్నీ చేస్తే ఎలా ఉంటుందో అది నాకు కూడా తెలుసు. కాకపోతే వాళ్ళిద్దరూ కలిసి సినిమా చూ తీస్తుంటే నాకు చూడముచ్చటగా ఉంది. చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈ త్రివిక్రమ్ గారు మాట్లాడటం అయితే జరిగింది. అలాగే అయాన్ ముఖర్జీ గారు మాట్లాడుతూ, ఇప్పటివరకు ఎన్టీఆర్ గారితో సినిమా తీయటం అంటే మామూలు విషయం కాదు. ఒక స్టార్ హీరోని పెట్టుకొని, ఇద్దరు స్టార్ హీరోలను పెట్టుకొని సినిమా తీస్తున్నంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీయాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ సినిమా. చాలా అద్భుతమైన నటులను పెట్టుకొని సినిమాని అయితే తీశాను నేను. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని పూర్తి నమ్మకంతో ఉన్నాను. అలాగే ఈ సినిమాలో ఇప్పటివరకు మీరు చూసింది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ఇప్పుడు నేను రిలీజ్ చేసిన trailer plus songs only just sample మాత్రమే. అసలు కథ సినిమాలోనే ఉంది. అది ఆగస్టు పద్నాలుగో తారీఖున మీరే చూస్తారు. ఈ సినిమా చూసిన తర్వాత అయాన్ ముఖర్జీ గారు చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చాడు మా అన్నకి, మా అన్న ఎన్టీఆర్ అన్నకి అని చెప్పేసి మీరే అనుకుంటారు. మీరు అనుకున్నట్టు నేను కాలర్ ఎగరేసేటట్టే సినిమా తీశానే తప్ప మీరు అవమానపడేటట్టు సినిమా అయితే తీయలేదని చెప్పేసి చాలా భరోసా ఇచ్చారు. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పేసి అయాన్ ముఖర్జీ గారు చెప్పడం అయితే జరిగింది. హృతిక్ రోషన్ గారు మాట్లాడుతూ, హైదరాబాదు నేను అప్పుడు క్రిష్ టైంలో రావటం అయితే జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఈ టైం ఇప్పుడు వార్ టూ సినిమా కోసం ఇక్కడికి వచ్చాను. హైదరాబాద్ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్టీఆర్ మీకు అన్న అయితే ఎన్టీఆర్ నాకు తమ్ముళ్ళు అంటాడు, మీరందరూ కలిసి నాకు ఒక ఫ్యామిలీ టైప్ అని చెప్పేసి అభిమానులు ఉద్దేశించి అయితే మాట్లాడటం అయితే జరిగింది. ఎన్టీఆర్ ఎంత గొప్ప నటుడో మీ అందరికీ తెలుసు. ఎన్టీఆర్తో నేను యాక్ట్ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎన్టీఆర్ చాలా గొప్ప నటుడు. అలాగే ఎన్టీఆర్ ఎంత గొప్ప డ్యాన్సరో నేను ఆయనతో డ్యాన్స్ చేస్తుంటే నాకు చాలా అనిపించింది. ఒకానొక దశలో నన్ను నేను ఆయనలో చూసుకున్నట్టయితే అనిపించింది. ఆయన చాలా గొప్ప నటుడు, చాలా మంచి వ్యక్తి. ఆయన ఓన్లీ నటన డ్యాన్సరే కాకుండా వంట చేస్తాడని నాకైతే తెలిసింది. ఆయన చేసిన వంట బిర్యానీ ఒకసారి టేస్ట్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎన్టీఆర్ అన్న గురించి చాలా గొప్పగా మాట్లాడటం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అన్న మాట్లాడుతూ, యాక్చువల్గా నేను పబ్లిక్ ఈవెంట్లకు రావటం మానేశాను, పబ్లిక్ ఈవెంట్లకు చాలా దూరంగా ఉన్నాను. దానికి కారణం ఉంది. పది సంవత్సరాల క్రితం బాద్షా ప్రీ రిలీజ్ ఈవెంట్ టైంలో వరంగల్కు చెందిన అభిమాని ఒక అతను తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి పబ్లిక్ ఈవెంట్లు చేయడం మానేశాను, ఆ రోజు నుంచి రాకూడదని నిర్ణయించుకున్నానని చెప్పేసి ఎన్టీఆర్ అన్న చెప్పడం అయితే జరిగింది. కాకపోతే వార్ టూ మూవీకి కంపల్సరిగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పబ్లిక్ ఈవెంట్ చేయాలి, మీకోసం అభిమానులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని చూడాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఖచ్చితంగా ఈసారి పబ్లిక్ ఈవెంట్ చేయాలన్నా అని చెప్పేసి నిర్మాత అన్న పట్టుబట్టంతో ఒప్పుకోక తప్పలేదు. అలాగే ఈ సినిమా నేను చేయడానికి చాలా బలమైన కారణం ఉంది. ఈ సినిమా ఒప్పుకోవడానికి స్క్రిప్ట్ ప్లస్ కథ కారణం కాదు, ఒకళ్ళ కారణం అదే యశ్రాజ్ ఫిలిమ్స్ అధినేత ఆదిత్య చోప్రా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ ఈ సినిమాలో మీరు కంపల్సరీగా యాక్ట్ చేయాలి సార్, ఈ సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా గొప్ప క్యారెక్టర్ ఇందులో ఉంది సార్, ఈ క్యారెక్టర్ మీరు కంపల్సరీ తప్పకుండా చేయాలని చెప్పేసి నన్ను అయితే ఒప్పించడం జరిగింది. మీ అభిమానులు తల దించుకోకుండా చేయకుండా తల ఎత్తుకునేటట్టు చేస్తాను, అంత పెద్ద గొప్ప క్యారెక్టర్, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది సార్ ఈ సినిమా, మీ అభిమానులు కాలర్ ఎగరేసేటట్టే చేస్తాను తప్ప కాలర్ దించుకునేటట్టు చేయనని చెప్పేసి యశ్రాజ్ ఫిలిమ్స్ అధినేత ఆదిత్య చోప్రా చెప్పబట్టే ఈ సినిమాని నేనైతే ఒప్పుకోవటం అయితే జరిగింది. ఈ యాక్చువల్గా ముంబైలో ఉండాలంటే నాకు అసలుకే ఇష్టం ఉండదు. కాకపోతే ముంబై వెళ్ళిన తర్వాత వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు చూపించిన ప్రేమ, వాళ్ళు చూపించిన అభిమానం ముందు డెబ్బై ఆరు రోజులు ఎలా జరిగిపోయాయో నాకే అర్థం కాలేదు. అంత బాగా చూసుకున్నారు ఈ యశ్రాజ్ ఫిలిమ్స్ అధినేత అని చెప్పేసి ఆ యశ్రాజ్ ఫిలిమ్స్ అధినేత ఆదిత్య చోప్రా గురించి అయితే చాలా గొప్పగా చెప్పడం అయితే జరిగింది. అలాగే సినిమా గురించి మాట్లాడుతూ ఈ సినిమా చాలా అంటే చాలా గొప్పగా వచ్చింది, ఎవ్వరి మాటలు నమ్మకండి, ఎవ్వడి మాటలు వినకండి. ఇందులో నేను విలన్ అంటే హృతిక్ రోషన్, హృతిక్ రోషన్ విలన్ అంటే నేను హీరో అని చెప్పేసి సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. అలాంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మబాకండి. చాలా అంటే చాలా గొప్పగా వచ్చింది ఈ సినిమా. ఇందులో కొన్ని ట్విస్టులు మాత్రానికి చాలా అంటే చాలా ఉన్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు లీక్ చేయొద్దని చెప్పేసి అభిమానులు అయితే కోరటం అయితే జరిగింది. ఈ సినిమా చాలా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాని కాలర్ ఎగిరేసేటట్టే తీశాను తప్ప కాలరు దించుకునేటట్టు తీయలేదని చెప్పేసి ఎన్టీఆర్ అన్న మరొకసారి అయితే చెప్పడం అయితే జరిగింది. నేను సినిమా ఫీల్డ్లోకి వచ్చేసి ఈ రోజుకి కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పూర్తయిన సందర్భంగా నా ఎన్నంటుండి నన్ను ప్రోత్సహించిన నా కుటుంబ సభ్యులకి, అలాగే నాతో పాటు ప్రయాణం చేసిన దర్శకులకి, అలాగే నిర్మాతలకి, అన్నింటికంటే ముఖ్యంగా నా అభిమానులకి, మీకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మా తాతగారైన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా ఎమ్మట ఉన్నాయి కాబట్టే నేను ఇంత విజయాలు సాధించానని చెప్పేసి మరొకసారి వాళ్ళ తాతగారిని స్మరించుకోవటం అయితే జరిగింది. అలాగే ఇంకా మీ అభిమానం నా ఎమ్మట ఉంటే ఇంకెన్నెన్నో సినిమాలు తీసి మిమ్మల్ని ఉత్సాహపరుస్తారని చెప్పేసి అభిమానులు ఉద్దేశించి అయితే మాట్లాడటం అయితే జరిగింది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.